Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుందని అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజ్ అన్నారు. అచ్చంపేటకు వెళ్తుండగా పోలీసులు వెల్దండ వద్ద అరెస్టు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బాలరాజ్ మాట్లాడుతూ ప్రజాస్వామ్య విలువలను కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కుతుందని అన్నారు. బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలకు అండగా ఉంటారని భరోసా ఇచ్చారు.
గుడి కార్యక్రమానికి, గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను నా సతీమణితో సహా కలిసి వెళ్తున్నటువంటి సందర్భంలో మధ్యలోనే పోలీసు వారు మమ్మల్ని వెల్దండ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి ఉంచడం అనేది దీన్ని నిజంగా బాధాకరం, శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అచ్చంపేట నియోజకవర్గ ఓటర్, స్థానికుడు. వారి బాధ్యత ప్రత్యేకించి తన నియోజకవర్గమైనటువంటి, అంటే తాను పుట్టిన నియోజకవర్గం, ప్రజల ఆశీర్వాదము లేదంటే ఇంకోటో ఇంకోటో గెలిచిండ్రు, చాలా సంతోషం, పర్వాలేదు. కానీ తన సొంత నియోజకవర్గంలోనే జరుగుతున్నటువంటి దుర్మార్గాలను, ఆగడాలను నియంత్రించేటువంటి, కట్టడి చేసేటువంటి విషయంలో ముఖ్యమంత్రి
Audio Jungle.